నమస్కారం. ఆంధ్రప్రదేశ్ ప్రజలు 5 కోట్ల మంది ఆంధ్రుల ఆశీర్వాదంతో రాష్ట్రంలో ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడి 14 మాసాలు పూర్తి చేసుకొని 15వ మాసం నడుస్తుంది. ఏ ప్రభుత్వమైనా రొటీన్గా పరిపాలన చేస్తే తరువాత వచ్చినటువంటి ప్రభుత్వాలకి ఇబ్బందులు ఉండవు, సమస్యలు ఉండవు. కానీ గత 5 సంవత్సరాలు పరిపాలించినటువంటి ప్రభుత్వం అన్నింటినీ పక్కన పెట్టి కేవలం వ్యవస్థలన్నీ చిన్నాభిన్నం చేసి రాజకీయ పార్టీల్ని అణగదొక్కాలని చెప్పి ప్రయత్నం చేసి దీనన్నింటికంటే మిన్నగా ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఆర్థిక వ్యవస్థని పూర్తిగా చిన్నాభిన్నం చేసిన విషయం మీకు, నాకు, ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ కూడా తెలుసు. ఇటువంటి పరిస్థితిలో ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడింది. నేను 6 సార్లు ఎమ్మెల్యేగా పనిచేశాను, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కానీ విభజన ఆంధ్రప్రదేశ్లో కూడా. 6 సార్లు ఎమ్మెల్యేగా చేసిన వ్యక్తిని ప్రజల ఆశీర్వాదంతో అధికారం వచ్చిందని చెప్పి ఒక పక్క ఆనందం ఉన్నా, ప్రజలకిచ్చినటువంటి హామీలు నెరవేర్చగలమా, ఎన్నికల్లో ఇచ్చినటువంటి సూపర్ 6ని అమలు చేయగలమా అని కొంత ఆందోళన కూడా చెందిన విషయాన్ని తెలియజేస్తున్నాను. అయితే అదృష్టం కొలిది చంద్రబాబు నాయుడు లాంటి వ్యక్తి మన రాష్ట్రంలో పుట్టడం మన రాష్ట్ర ప్రజలు చేసుకున్నటువంటి అదృష్టం. దీనికి తోడు ఆంధ్రప్రదేశ్ ప్రజలు 22 మంది పార్లమెంటు సభ్యులకు గెలిపించడం వల్ల కేంద్రంలో కూడా ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడి మన రాష్ట్రానికి గౌరవం పెరగడం వల్ల ఈ 14 మాసాల్లో ఎన్ని సమస్యలు, ఎన్ని ఇబ్బందులున్నా మేము అనుకున్న దానికంటే, మనం ఊహించిన దానికంటే సంక్షేమాన్ని, అభివృద్ధిని చేసిన విషయం మరొకసారి తెలియజేస్తున్నాను. గత ప్రభుత్వంలాగా ప్రతిదానికి ఒక యాడ్ ఇవ్వడం, ఒక కార్యక్రమం చేయడం, ప్రజలకు ఇబ్బంది పెట్టి పెద్ద పెద్ద బహిరంగ సభలు పెట్టడం ఈ ప్రభుత్వానికి అలవాట్లేదు. మా ముఖ్యమంత్రి గారు ఆలోచన ఏంటంటే, ఏ కార్యక్రమం చేసినా సరే మనమే ప్రజల దగ్గరికి వెళ్ళి మనమే ప్రజలతో ఇంటరాక్ట్ అయ్యి ప్రజల సమస్యలు తెలుసుకోవాలనేదే ప్రభుత్వ ఉద్దేశం. అందులో భాగంగా 14 మాసాలు కూడా చేశాం. అయితే ఈరోజు ఈ సభ ఈ 14 మాసాల్లో ఎన్నికల్లో ఏదైతే ఎన్డీఏ పార్టీలు ప్రజలకిచ్చినటువంటి హామీలు ఏవేవి నెరవేర్చాం, ఏ విధంగా అభివృద్ధి చేశాం, ఒకసారి ఆంధ్రప్రదేశ్ ప్రజలకి దేశానికి తెలియచేయాలని ప్రధానమైనటువంటి ఉద్దేశంతోనే ఈరోజు ఈ సభని ఏర్పాటు చేశామని చెప్పి తెలియజేస్తున్నాను. ఎంత బాధ కలుగుతుందంటే అసలు ఈ రాష్ట్రంలో ఉన్నారా, గతంలో 5 సంవత్సరాలు పరిపాలన చేసినటువంటి అనుభవం కొద్దిగైనా ఉందా, ఏది పడితే అది మాట్లాడితే ప్రజలు విశ్వసిస్తారని భావించి మాట్లాడుతున్నారు, అర్థం కావడం లేదు. గత ప్రభుత్వంలో పనిచేసినటువంటి జగన్మోహన్ రెడ్డి నుంచి ప్రతి ఒక్కరు కూడా ఒకటే మాట తీసుకుంటున్నారు. ఎన్డీఏ ప్రభుత్వం వచ్చింది, 14 మాసాలు అయ్యింది, సూపర్ 6 అనే హామీలు ఇచ్చారు. సూపర్ 6లో ఒక్క హామీ కూడా నెరవేర్చలేదని నిస్సిగ్గుగా ప్రజలు నవ్వుకుంటారనే ఆలోచన లేకుండా ప్రతి ఒక్కరూ మాట్లాడుతున్నారు. దానికి సమాధానంగా ఈరోజు మేము ఈ సభ పెట్టాం. ఈ సభ నామకరణం కూడా సూపర్ 6 సూపర్ హిట్. ఇదేదో ప్రచారం గురించో లేకపోతే ఆర్భాటం గురించో చేస్తున్నటువంటి సభ కాదు. ప్రతి ఒక్కరికి తెలియచేయాలి, చేసిన పనులు ప్రజలకు చేరాలని ప్రధాన ఉద్దేశంతో పెట్టుకున్నాం. ఏదీ చేయలేదంటున్నారు. 3,000 పెన్షన్ 4,000 చేశాం. 14 మాసాలుగా ప్రతి నెల ఇస్తున్నాం. 3 సిలిండర్లు అని చెప్పాం. ఇచ్చిన మాట ప్రకారం 3 సిలిండర్లు మహిళలకు ఇస్తున్నాం. ఈ నెల నుంచి సిలిండర్ కొనుక్కునే తర్వాత మహిళలకి డబ్బులు పడాయి. కానీ దీనివల్ల కూడా మహిళల్లో సాటిస్ఫాక్షన్ రావటం లేదు. ఇచ్చింది మనం ఇస్తున్నాం, ముందే మహిళలకి డబ్బు ఇస్తే వాళ్ళే కొనుక్కుంటారు, అది బాగుంటుందన్న ఆలోచనతో దాన్ని కూడా మార్పు చేసి ఇక నుంచి గ్యాస్ సిలిండర్ డబ్బు ముందే మహిళల అకౌంట్లో వేసి ఆ కార్యక్రమాన్ని ఈ రాష్ట్రంలో విజయవంతం చేసిన విషయం ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈరోజు ఎవ్వరూ నమ్మలేదు. ఎందుకు నమ్మలేదంటే గత ప్రభుత్వం చేసినటువంటి మోసాన్ని చూసి. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి ఎవరైతే పిల్లలు చదువుతున్నారో చదువుకున్నటువంటి పిల్లలకి ప్రతి సంవత్సరం 15,000 ఇస్తామని చెప్పాడు. అది కూడా ఎంతమంది చదువుకుంటే అంతమందికి ఇస్తానని చెప్పి మోసం చేసి ఒక్కరికే 3 సంవత్సరాలు ఇచ్చి తప్పించుకున్నాడు. ఈ ప్రభుత్వం కూడా అదే విధంగా చేస్తుందోనేమని నమ్మలేదు. కానీ చంద్రబాబు నాయుడు మాట ఇచ్చాడంటే ఎట్టి పరిస్థితిలో తప్పడు. ఇచ్చిన మాట ప్రకారం 15,000 రూపాయలు ఎంతమంది పిల్లలుంటే అందరికీ తల్లికి వందనం కింద ఇచ్చి ఈరోజు సూపర్ 6 హామీని నెరవేర్చుకున్నాం. మొన్ననే మీ అందరికీ తెలుసు, అన్నదాత సుఖీభవ. గత ప్రభుత్వంలాగా మేము అధికారంలోకి వస్తే 12,500 ఇస్తామని చెప్పి అధికారంలోకి వచ్చిన తర్వాత 7,500 ఇచ్చారు. మేము ఎన్నికల్లో చెప్పాం, మాకు ఓటేసి గెలిపిస్తే 20,000 ఇస్తాం, మేము 14,000, కేంద్ర ప్రభుత్వం 6,000 కలిసి 3 విడతలుగా ఇస్తామని చెప్పి ఇచ్చిన మాట ప్రకారం మొన్న మొదటి విడతగా రైతుకి 7,000 రూపాయలు ఇచ్చి ఆ మాట కూడా నిలబెట్టుకున్నాం. ఏదైతే సూపర్ 6లో ఇచ్చినటువంటి హామీలన్నీ నెరవేర్చుకుంటూ 5 సంవత్సరాలు ఈ రాష్ట్రం అభివృద్ధికి దూరమైంది. ఈ రాష్ట్రంలో ప్రధానమైనటువంటి శాఖలన్నీ పూర్తిగా తాళం వేసి మూలన పడేశారు. అందులో ఇరిగేషన్ ప్రధానమైనటువంటి శాఖ. 5 సంవత్సరాలు ఒక ప్రాజెక్టు కట్టలేదు, ఒక కాలువలో మట్టి తీయలేదు, ఒక్క ఎకరాకి అదనంగా సాగివ్వలేదు. ఈ 14 మాసాలు మొత్తం స్ట్రీమ్లైన్ చేసి మళ్ళీ ప్రాజెక్టులన్నీ గాడిలో పెట్టి ఈరోజు మళ్ళీ చివరి ప్రాంతాలకి నీరిచ్చే కార్యక్రమం తీసుకున్నాం. అందులో ప్రధానమైనటువంటిది హంద్రీనివా. ఇది సజీవ సాక్ష్యం. తెలంగాణలో ఆ రోజు ఉండేటప్పుడు చంద్రబాబు నాయుడు గారు చేసినటువంటి ప్రాజెక్టులు, మళ్ళీ ఈరోజు ఆంధ్రాలో మళ్ళీ చంద్రబాబు నాయుడు చేసినటువంటి ప్రాజెక్టులు, ఈరోజు హంద్రీనీవా ద్వారా కుప్పానికి కూడా నీరిచ్చామంటే ఇది ఈ 14 మాసాల్లో ఈ ప్రభుత్వం చేసినటువంటి మంచి కార్యక్రమం. ఇది ప్రజలందరూ కూడా తెలుసుకున్నారు. ఇక ప్రధానమైనటువంటిది ఈ రాష్ట్రానికి అత్యంత ప్రధానమైనటువంటిది అగ్రికల్చర్ డిపార్ట్మెంట్, వ్యవసాయం. 65% మంది వ్యవసాయం మీద ఆధారపడుతున్నారు. 5 సంవత్సరాలు ఈ రంగాన్ని పూర్తిగా భ్రష్టు పట్టించి శాఖకు తాళం వేసి ఈరోజు 14 మాసాలుగా అనేకమైనటువంటి సమస్యలు ఈ రాష్ట్రంలో వచ్చాయి. వచ్చిన ప్రతి సమస్యకు కూడా ఈరోజు పరిష్కారం చూపిస్తూ ముందుకెళ్తున్నాం. ఈరోజు వ్యవసాయ శాఖ తీసుకుంటే ఒక పక్కన ఈ 14 మాసాల్లో పంటలు బాగా పండి అధిక దిగుబడి వచ్చిందని ఆనందం ఒకవైపు అయితే, పండినటువంటి పంటకి గిట్టుబాటు ధర రాక రైతుల ఆందోళన కూడా ఒక పక్క చెందుతున్నారు. గతంలో ఏ ప్రభుత్వం కూడా ఒక పంట మీద ఒక సమస్య వచ్చేటప్పుడు పట్టించుకున్నటువంటి దాఖలాలు లేవు. ఈ సంవత్సరం మా డిపార్ట్మెంట్లో 5 పంటలకి సమస్యలు వచ్చాయి, రైతులు ఇబ్బంది పడ్డారు. కారణం ఏంటంటే గత సంవత్సరంతో పోలిస్తే విపరీతంగా దిగుబడులు రావడం వల్ల ధరలు తగ్గిపోయాయి. ఇంటర్నేషనల్ ఎక్స్పోర్ట్స్ అన్నీ తగ్గిపోవడం వల్ల ధరలు తగ్గిపోతే 5 పంటలకి ప్రభుత్వమే ఈరోజు మార్క్ఫెడ్ ద్వారా కొని రైతు ఆదుకున్న విషయం ఒకసారి గుర్తు చేస్తున్నాను. ఉదాహరణకి కోకో తగ్గిపోతే కేజీకి 5 రూపాయలు ఇచ్చి కోకో కొన్నాం. ఈరోజు రాయలసీమలో చిత్తూరు జిల్లాలో మ్యాంగో పూర్తిగా ధర తగ్గిపోతే కేజీకి 4 రూపాయలు ఇచ్చి మ్యాంగో కొన్నాం. ప్రకాశం జిల్లాలో నల్లబల్లి విపరీతంగా పండించారు, పూర్తిగా పంట బాగా వచ్చింది. ధరలు తగ్గిపోతే గతంలో ఎప్పుడు ఈ రాష్ట్రమే కాదు దేశంలో ఎక్కడా ప్రభుత్వం నల్లబల్లి కొన్ని సందర్భాలు లేవు. 200 కోట్లు పెట్టి నల్లబల్లి కొని అక్కడ రైతుకు ఆదుకున్నాం. ఈరోజు మనకి ప్రధానమైనటువంటి సమస్య రాయలసీమలో ఉల్లి. మనం ఊహించని విధంగా ఉల్లి ప్రొడక్షన్ వచ్చింది. వర్షాలు బాగా పడ్డాయి, తొందరగా హార్వెస్ట్ చేశారు. దీనివల్ల ఉల్లి ధర అంతా తగ్గిపోయింది. ఈ దేశంలో ఎక్కడ కూడా ఉల్లి కొనే పరిస్థితి లేదు. కానీ రైతు నష్టపోతున్నాడని ఉల్లికి కూడా 12 రూపాయలు చొప్పున పెట్టుబడి ఎంతైతే అవుతుందో ఆ రేటు కొనాలని ఈరోజు ప్రభుత్వం నిర్ణయం చేసి ఉల్లి కూడా కొంటున్నాం. దాన్ని కూడా రాజకీయం చేస్తున్నారు. ఇక ప్రధానమైనటువంటిది ఎరువులు. ఈరోజు దేశంలో ప్రధానమైనటువంటి సమస్య ఎరువులు, యూరియా డిస్ట్రిబ్యూషన్. ఇదేదో ఆంధ్రప్రదేశ్ కాదు, దేశంలో అన్ని రాష్ట్రాల్లో జరుగుతుంది. మన అదృష్టం ఏమిటంటే ఎన్డీఏ ప్రభుత్వం ఉంది, చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు కాబట్టి ఎప్పటికప్పుడు కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడి ఈ రాష్ట్రానికి అవసరమైనటువంటి ఎరువులన్నీ కూడా తెస్తున్నాం. అయితే కొన్ని సమస్యలు, ఇబ్బందులు వచ్చాయి మనకి. ఏదైతే జూలైలో 50,000 రావాల్సింది రామగుండం ఫ్యాక్టరీ మూతపడి రాష్ట్రంలో దేశంలో ఉన్నటువంటి సమస్యల వల్ల రాలేదు. ఆగస్టులో ఒక 80,000 మెట్రిక్ టన్నులు రాలేదు. దీనికి తోడు కొన్ని జిల్లాలు ఏదైతే ప్రధానమైనటువంటి గుంటూరు, ప్రకాశం, కృష్ణా జిల్లాల్లో విపరీతమైనటువంటి వర్షాలు వచ్చి ఒకసారి వేసినటువంటి యూరియా అంతా ముంపుకు పోయింది. మళ్ళీ సెకండ్ టర్మ్ వారికి కావాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. ఇన్ని సమస్యలున్నా సరే ఎప్పటికప్పుడు ఈరోజు కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడి ఈరోజు యూరియాని అందుబాటులో పెడుతున్నాం. అయితే రైతులు కూడా అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. రైతులు కూడా ఆందోళనతో ఉన్నారు. ఎందుకంటే ఎక్కడా యూరియా దొరకటం లేదు, మన రాష్ట్రంలో కూడా దొరకదేమో, రేపు భవిష్యత్తులో రాదేమో అని రైతులు ఆందోళన చెంది ఒకసారి వేయవలసినటువంటి యూరియా, రెండవసారి వేయవలసినటువంటి యూరియా, మూడవసారి వేయవలసినటువంటి యూరియా ఒకేసారి తీసుకొని వాళ్ళు నిల్వ చేసుకుంటున్నారు. దీనికి తోడు కొన్ని దగ్గరలో అయితే రేపు రబీ కూడా కావలసినటువంటి యూరియా నిల్వ చేసుకుంటున్నారు. దీనివల్ల సమస్యలు వచ్చాయి. అందుకే ప్రభుత్వం ఈ రాష్ట్రంలో ప్రతి గ్రామానికి వ్యవసాయ శాఖను పంపించి ఈరోజు ఏదైతే శాస్త్రజ్ఞులు చెప్పిన విధంగా యూరియా ఎక్కువ వాడడం వల్ల ఈరోజు అనేక జబ్బులు వస్తున్నాయి. అందులో క్యాన్సర్ విపరీతంగా వస్తుంది. ఏదో కేంద్ర ప్రభుత్వం మనం అడిగినంత ఇస్తుంది కాబట్టి మనం యూరియా విపరీతంగా వేయొచ్చు, వేస్తే మనకి పంట బాగా వస్తుందని విపరీతంగా వాడుతున్నారు. దీని మీద అవగాహన కల్పిస్తున్నాం. ఇప్పటికే ఈ రాష్ట్రంలో 2 మాసాల నుంచి యూరియా సప్లై చేస్తున్నాం. ఈ రోజు కూడా 80,000 మెట్రిక్ టన్నులు ప్రతి జిల్లాలో, ఏ జిల్లాలో, ఏ ఆర్ఎస్కేలో, ఏ ప్రైవేట్ డీలర్ దగ్గర, ఏ పిఏసిఎస్లో ఎంత నిల్వలు ఉన్నాయో స్పష్టంగా జిల్లా యంత్రాంగానికి, వ్యవసాయ శాఖ అధికారులకి ఆదేశాలు ఇచ్చి పంచమని చెప్పాం. ఇంకా డిమాండ్ ఉంది. నిన్ననే మన ముఖ్యమంత్రి గారు కేంద్రంలో ఉన్నటువంటి ఎరువుల మంత్రితో నడ్డా గారితో మాట్లాడితే ప్రేమ అభిమానంతో, మన రాష్ట్రం మీద అభిమానంతో వెంటనే 50,000 మెట్రిక్ టన్నులు నిన్ననే కేటాయించారు. అది కూడా ఈ రోజు నుంచి 13వ తారీఖు లోపు కేటాయిస్తే వెంటనే రాదు, షిప్ రావాలి, బెర్త్ చేయాలి, అన్లోడ్ చేయాలి, మళ్ళీ జిల్లాలకు పంపించాలి. ఒక 3-4 రోజుల్లో మళ్ళీ మనకి ఒక 50,000 మెట్రిక్ టన్నులు వస్తుంది. నెక్స్ట్ మళ్ళీ 1 లక్ష మెట్రిక్ టన్నులు వస్తుంది. ఇప్పుడే స్ట్రీమ్ లైన్ అవుతుంది. అయితే సమస్య ఎక్కడైనా సరే రైతు సేవా కేంద్రంకి వెళ్ళి ఒక 100 మంది లైన్లో ఉంటే రైతులకి యూరియా అందడం లేదని చెప్తున్నారు. రైతులు యూరియా తీసుకుంటున్నారు, కానీ అందరూ ఒకేసారి వెళ్తే దానివల్ల మనకి సమస్యలు వస్తాయని ఒక క్రమపద్ధతిలో పెట్టిస్తున్నారు. ఎక్కడ యూరియా సమస్య లేదు. కావాలని చెప్పి వైసీపీ పార్టీ దీన్ని రాజకీయం చేయాలని ఎక్కడో ఒక దగ్గర సమస్య ఉంటే వాళ్ళ పేపర్లో టీవీల్లో పెట్టి ఇంత మైన్యూట్గా ఈరోజు వాళ్ళ పేపర్లో కానీ వాళ్ళ సోషల్ మీడియాలో కానీ ప్రధానంగా ఎక్కడైనా చిన్న విలేజ్లో చిన్న వార్త యూరియా మీద వస్తే వెంటనే ఆ కలెక్టర్కి పంపిస్తున్నాం. మీ దగ్గర ఈ వార్త వచ్చింది, ఇందులో వాస్తవం ఉందా, వాస్తవం లేదా, వాస్తవం ఉంటే ఎందుకుంది, వెంటనే పరిష్కరించండి అని మైన్యూట్గా మేము ఈరోజు చూసి ఈ సమస్యని పరిష్కరిస్తున్నాం. నేను ఆంధ్రప్రదేశ్ రైతులకి వ్యవసాయ శాఖ మంత్రిగా యూరియా అందుబాటులో ఉంది, ఆందోళన చెందవలసిన అవసరం లేదు. మీరు ఏ విడతది ఆ విడత తీసుకోండి, మొదటి విడతది మొదటి విడత తీసుకోండి, రెండవ విడతది రెండో విడత తీసుకోండి, మూడవ విడతది మూడో విడత తీసుకోండి. రేపు రబీకి కూడా కేంద్ర ప్రభుత్వం 9,50,000 మెట్రిక్ టన్నులు మన ఆంధ్ర కేటాయించింది. రబీది రబీగా వస్తుంది కాబట్టి మీరు ఆందోళన చెందకుండా ఈరోజు మీరందరూ సహకరించాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.